Radhe Shyam movie తర్వాత pooja hegde చేతిలో మహేష్ బాబు సినిమా తప్ప మరి ఏ ప్రాజెక్ట్ లేదన్నారు. కానీ ఒకవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు రామ్ చరణ్ సినిమాల్లో ఆఫర్ పట్టేసిందట పూజ. ఇదే కాదు, మరో పావు డజన్ ఆఫర్స్ ని కూడా ఎగరేసుకుపోతోంది కన్నడ ముద్దుగుమ్మ.
radhe shyam తర్వాత pooja hegde ఖాళీ అన్నారు. తమిళ్, మలయాళం లేదంటే హిందీలో చిన్న చితక ఆఫర్లు తప్ప ఇంకేం లేవన్నారు. కానీ అరడజన్కి పైనే బడా ఆఫర్లలో బిజీ అయింది పూజ. radhe shyam తర్వాత త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ తో జోడీ కడుతోన్న పూజ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సరసన మెరవనుంది. ప్రజెంట్ మాత్రం సూపర్ స్టార్ మహేష్ తో ప్రయోగం చేస్తోంది. ఒకవైపు మహేష్, మరోవైపు పవన్ సినిమాలతో బిజీ అయిన పూజ ఆ తర్వాత చెర్రీతో చిందేయబోతోంది. గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లో చెర్రీ చేయబోతున్న మూవీకి హీరోయిన్ గా పూజ ఫైనల్ అయిందట. వరుసగా మెగా హీరోలతోనే జోడీ కడుతోందట. కోలీవుడ్ లో రీసెంట్ గా దళపతి విజయ్ తో జోడీ కట్టి బీస్ట్ మూవీ చేసింది. ఆ తర్వాత మరోసారి కూడా విజయ్ తోనే జోడీ కట్టేందుకు సిద్ధమైందని తెలుస్తోంది. బాలీవుడ్ లో సల్మాన్, రణ్వీర్ సింగ్ తో జోడీ కడుతోన్న pooja hegde ఈ మధ్య జోడీ కట్టిన హీరోలతోనే జోడీ కడుతూ బిజీ అయింది. మొత్తంగా ఎనిమిది భారీ ప్రాజెక్టులతో తెలుగు, తమిళ, హిందూ ఫిల్మ్ ఇండస్ట్రీలో బిజీగా మారుతోంది.